దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినంలో ఇటు విధంగా వేకుని లేచి ఆయన ముఖ దర్శనం చేసి ఆయన స్తుతించి ఆరాధించి మన హృదయాలు సిద్ధపరచుకొని దేవుని వాక్యం కొరకు ఆయత్తపరచుకున్న ఆయన కృప కొరకై కృతజ్ఞతాస్తుతులు, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తున్నాను. మన డైలీ పోర్షన్లో మనము చూచినట్లయితే మరి నిన్నటి దినము ఎలీషా ఏలియా తర్వాత ఎలాగున ఏలియా యొక్క రెండంతల ఆత్మ అభిషేకం పొందుకొని కార్యాలు చేస్తున్నాడో మనము చూస్తూ వచ్చాము, ధ్యానిస్తూ వచ్చాము. మరి ఎలీషా మరి ఆ యొక్క పిల్లలు ఎవరైతే అపహాస్యం చేశారో వారిని మరి ఆయన అగ్ని ఆకాశం నుంచి దిగి వచ్చి ఎలుగుబంట్లు వచ్చి మరి లయముచ్చాలన్నప్పుడు 42 మంది బాలుర్ని 2 ఎలుగుబంట్లు అడవుల నుంచి వచ్చి తినేసినట్లుగా మనము చూచాము. అటు విధంగా దేవుని యొక్క ఆత్మ ఎలీషా ద్వారా పనిచేస్తున్నట్లుగా మరి ఆయన తన గురువును పోలి అదే అభిషేకపు ఆత్మలో నడుస్తున్నట్లుగా మనము చూచాము. రెండవ రాజులు 3వ అధ్యాయము 1వ వచనము నుంచి, అహాబు కుమారుడైన యెహోరాము యూదా రాజైన యెహోషాపాతు ఏలుబడిలో 18వ సంవత్సరమందు షోమ్రోనులో ఇశ్రాయేలు వారికి రాజై 12 సంవత్సరములు ఏలెను. ఇప్పుడు 2 రాజ్యాలుగా ఇశ్రాయేలు దేశం విడిపోయింది. 10 రాజ్యాలు కలిపి ఇశ్రాయేలు దేశంగా రెండు గోత్రాలుగా మరి యూదా దేశము 10 గోత్రాలుగా ఇశ్రాయేలు దేశంగా ఏర్పరచబడింది. మరి ఇశ్రాయేలు మరి రాజు అయినటువంటి అహజ్యా చనిపోయాడు. అతనికి పిల్లలు లేనందున వలన అతని తమ్ముడైన యెహోరాము అతనికి బారుగా రాజయ్యాడు. అతను యెహోషాపాతు, యూదా రాజైన యెహోషాపాతు ఏలుబడిలో 18వ సంవత్సరంలో ఆయన రాజ్యానికి వచ్చాడంట. ఇతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక తన తండ్రి నిలిపిన బయలు దేవతా స్తంభమును తీసివేసెను గాని యెహోవా దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను. ఇతను కొంచెం బెటర్ లివింగ్ లో ఉన్నాడు. మరి ఆ యొక్క అహాబు ఎంతో దుర్మార్గుడు, తల్లి కూడా యెజెబెలు కూడా ఎంతో దుర్మార్గురాలుగా ఉంటున్నది. మరి వారికి పుట్టిన కుమారుడైనా కూడా మరి వారైతే బయలుదేవతలను 450 మంది బయలుదేవత ప్రవక్తలను పోషించారు వాళ్ళు. మరి అటువంటి దుర్మార్గపు పని చేయక ఆ బయలుదేవత స్తంభాలను విరగ్గొట్టాడట, తీసివేశాడట. కానీ మరి దేవుని దృష్టికి చెడుతనం చేయటం మానలేదంట. ఏంటి దేవుని దృష్టికి చెడుతనం అంటే ఆ విగ్రహారాధనని మానివేయలేదు.
యెహోవాయే దేవుడని ఆయనను మాత్రమే స్తుతించి ఆరాధించి పూజించే పని ఆయన చేయలేదు. ఇంకను అన్య దేవతలను ఆయన అనుసరిస్తూనే ఉన్నాడు. మరి ఈయనకి మోయాబు రాజు పన్ను ఇస్తూ వచ్చాడట. అహాబు దినాల నుంచి మోయాబు రాజైన మేషా అనేకమైన మందలు గలవాడే 1,00,000 గొర్రె పిల్లలను, బొచ్చుగల 1,00,000 గొర్రె పొట్టేలను ఇశ్రాయేలునకు రాజునకు పన్నుగా ఇచ్చుచుండువాడు. మరి ఆ మోయాబు రాజు మరి వీరు చేసిన యుద్ధాలను బట్టి, మరి వీరు స్వాధీనపరుచుకున్న దాన్ని బట్టి మనం గతంలో చూచాము. భయంకరమైన యుద్ధాలు జరిగినప్పుడు మోయాబు రాజు లోబర్చబడినట్లుగా మనం చూచాము. అతను ఏం చేశాడంటే ఆహాబుకి పన్నిచ్చువాడుగా ఉన్నాడంటే. ఎంత పన్నిస్తున్నాడంటే అతని దగ్గర విస్తారమైన మందలు ఉన్నాయంట, అనేకమైన మందలు, లెక్కింపలేని మందలు ఉన్నాయట. అందులో మరి 1,00,000 గొర్రె పిల్లలను ఇస్తున్నాడంట, 1,00,000 గొర్రె పొట్టేళ్లను ఇస్తున్నాడంట. అబ్బా, ఎంత గొప్ప అద్భుతమో చూడండి. 1,00,000 మరి గొర్రె పిల్లలు, 1,00,000 పొట్టేళ్ళు అంటే అసలు ఊహించలేనంత కదా. మరి అంత వాటిని ఆయన పన్నుగా మరి ఇక్కడ ఇశ్రాయేలు రాజుకి పన్నుగా కడుతున్నాడట. ప్రతి సంవత్సరం కూడా పంపిస్తూ వచ్చాడంట. ఇది ఎప్పటి వరకు కట్టాడంటే, అయితే అహాబు మరణమైన తర్వాత మోయాబు రాజు ఇశ్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా, మరి తండ్రి అయిన అహాబు చనిపోయిన తర్వాత ఇక మోయాబు కట్టడం మానేశాడు. మధ్యలో అహజ్యా కూడా మరి పట్టించుకున్నట్లు లేదు. ఇప్పుడు యెహోరాము షోమ్రోనులో నుండి బయలుదేరి ఇశ్రాయేలు వారిని అందరినీ సమకూర్చెను. ఇప్పుడు వారికి అది వారికి ఆహారంగా మరి దాని మీద ఆధారపడి ఉన్నారేమో, వారి భోజనం కొరకు ఒక సోర్సుగా మరి అది ఆ యొక్క గొర్రె పొట్టేళ్ళు, ఆ గొర్రెలు ఉన్నాయేమో, ఆ బొచ్చు కత్తిరించి దాని ద్వారా వచ్చే ఆదాయం మీద ఆధారపడి ఉన్నారేమో. ఇప్పుడు అతను ఇవ్వటం మానేసేటప్పటికి అతనికి మీద యుద్ధానికి వెళ్ళటానికి ఇప్పుడు యెహోరాము సిద్ధపడుతూ తన ప్రజలందరినీ కూడా సమకూర్చాడట. అంతేకాకుండా యూదారాజైన యెహోషాపాతునకు వర్తమానము పంపి, మోయాబు రాజు నా మీద తిరుగుబాటు చేయుచున్నాడు, నీవు వచ్చి నాతో కూడా మోయాబీయులతో యుద్ధము చేసెదవా అని అడుగగా, అతడు నేను నీ వాడనై ఉన్నాను, నా జనులు నీ జనులే, నా గుర్రములు నీ గుర్రములే, నేను బయలుదేరి వచ్చేదనని ప్రత్యుత్తరం ఇచ్చెను. వీటి విధంగా యెహోషాపాతుని మరి ఇతను హెల్ప్ అడిగాడు, నువ్వు నాతో వస్తావా, మోయాబు రాజు తిరుగుబాటు చేస్తున్నాడు, అతని మీదకు యుద్ధానికి వెళ్తానంటే. ఇప్పుడు యెహోషాపాతు అంతకుముందు ఆహాబుతో ఎట్టి విధంగా మాట్లాడాడు, నేను నీ వాడని, మరి నా జనులు నా గుర్రాలు అవన్నీ కూడా నీవే అని మరలా అతనితో పాటు మరి సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకుంటున్నాడు. ఎందుకు? కూతురు అక్కడి నుంచి కోడల్ని తెచ్చుకున్నాడు గనక ఆయనకి తప్పటం లేదు ఆ యొక్క సంబంధాన్ని మరి కంటిన్యూ చేయటం ఆయనకి తప్పటం లేదు. మనము ఏ మార్గమున పోదుమని యెహోషాపాతు అడుగగా అతడు ఎదోము అరణ్య మార్గమున పోదుమని చెప్పెను. మరి వాళ్ళు యుద్ధానికి వెళ్ళటానికి, ఎదోము మీద యుద్ధానికి, ఆ యొక్క మోయాబీయుల మీద యుద్ధానికి వెళ్ళటానికి మరి మార్గాన్ని ఎదోము అరణ్య మార్గాన్ని ఎంచుకున్నారు. ఇశ్రాయేలు రాజును యూదా రాజును ఎదోము రాజును బయలుదేరి, ఇప్పుడు వీరితో పాటు ఎదోము రాజు కూడా ఆ మార్గం గుండా వెళుతా ఉంటే అతను కూడా జాయిన్ అయ్యాడు. మరి ముగ్గురు ఆ దేశ రాజులు వారి యొక్క సైన్యంతో కలిసి వెళుతా ఉన్నారు. 7 దినములు చుట్టూ తిరిగిన తర్వాత వారితో కూడున్న దండులు వారికి పశువులకును నీళ్లు లేకపోయాను. ఇప్పుడు వీళ్ళు బయలుదేరి ఆ దేశముల నుంచి బయటికి మరి ఏదో అరణ్య మార్గం గుండా బయటకు వచ్చేసారు. కొన్ని దినాలు ప్రయాణం చేసినాక వాళ్ళు తాగటానికి నీళ్లు లేకపోయినాయట. మామూలుగా సాధారణంగా బయటికి వెళ్ళినప్పుడు నీళ్లు అన్ని మోసుకొని వెళ్ళలేరు కదా. ఎక్కడో సెలయేరులో, ఎక్కడో వాగులో, ఎక్కడో వంకలో, ఎక్కడో నదులో, ఎక్కడో నీటికి సంబంధించిన ఏదైనా ఒక ఆధారం ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళకి బయట నీళ్లు లేకపోయినాయంట. దేశంలో కూడా నీళ్లు ఎండిపోయినాయట. ఇశ్రాయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగింపవలెనని యెహోవా మనలను పిలిచెననగా, ఇప్పుడు ఇతను మరి నెగిటివిటీలోకి వెళ్ళిపోయాడు. దేవుడు ఇటు విధంగా మన యుద్ధానికి బయలుదేరుట ద్వారా మనల్ని నిర్మూలన చేయటానికి, మోయాబీయుల చేతికి అప్పచెప్పటానికి దేవుడు మన ఇట్టి విధంగా చేశాడు, ఇట్టి విధంగా మనకు పిలిపించాడని అతను నెగిటివ్గా మాట్లాడుతున్నాడు. అప్పుడు యెహోషాపాతు అంటున్నాడు, అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇచ్చట లేడా అని అడిగాను. మరి భక్తి గల వారికి భక్తి లేని వారికి తేడా ఇదే. సమస్య రాగానే భక్తి లేని వాళ్ళేమో దేవుడి మీద నెపం వేసి, ఏమి దేవుడు నాకు ఇట్లా చేశాడు, నన్నే టార్గెట్ చేశాడు, నాకే శ్రమ తెచ్చిపెట్టాడని దేవుని మీద మరి నెగిటివ్ మాటలన్నీ మాట్లాడి మరి దేవుని శపిస్తూ ఉంటారు. కానీ దేవుని యందలి భయభక్తులు కలిగిన వారు విశ్వాసముతో దేవుని యొద్ద ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు, ఆ యొక్క సమస్య నుంచి తొలగింప చేస్తాడని దేవుని యొక్క ముఖ దర్శనం చేస్తారు. దేవుని యొద్ద విచారణ చేయటానికి ఆ ప్రార్థనకు పూనుకుంటారు. ఇక్కడ యెహోషాపాతు కూడా దేవుని యందలి భయభక్తులు కలిగిన రాజు గనక ఆయన అంటున్నాడు, దేవుని యొద్ద విచారణ చేద్దాము, ఆయన మనకి ఏదన్నా జవాబు చూపిస్తాడు, మనం ఇట్టి విధంగా శ్రమ పడటం దేవునికి ఇష్టం లేదు, ఆయన మనకు ఏదో ఒక మార్గం సరళం చేస్తాడు. ఎవరైనా ప్రవక్త ఉన్నాడా ఈ సమయంలో దేవుని యొద్ద నుంచి మనకు వర్తమానం తీసుకురావటానికంటే? అంతటి ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా, మరి ఆ రాజు సేవకులలో ఒకడు చెప్తా ఉన్నాడు, అయ్యా ఎలీషా అని ఆయన ఉన్నాడు, ఆయన ఏలియా దగ్గర ఇక్కడ నీళ్లు పోయిచ్చు వచ్చిన, ఫుట్ నోట్స్లో పరిచర్య చేయించు వచ్చిన, మరి ఏలియాకు పరిచారము చేసిన, పరిచర్య చేసిన ఎలీషా ఉన్నాడయ్యా, ఆయన ఇక్కడ ఉన్నాడని చెప్పగా యెహోషాపాతు యెహోవా ఆజ్ఞ అతని ద్వారా మనకు దొరుకును అనెను. కాబట్టి ఆ మాట విన్నప్పుడు యెహోషాపాతుకి మరి ఆయన హృదయంలో నెమ్మది కలిగింది. అవును, ఆ యొక్క యెహోవా ప్రవక్త అయితే గనక, ఎలీషా యొక్క మరి ఏలియా యొక్క శిష్యుడంటే గనక నిశ్చయంగా మనకి సహాయం దొరుకుద్ది, దేవుని యొద్ద నుంచి మనకు ఒక వర్తమానం దొరుకుద్దని అతను మరి ఎంతో సంతోషపడ్డాడు. యెహోవా ఆజ్ఞ ఇతని ద్వారా మనకు దొరుకును అనెను. ఇశ్రాయేలు రాజును యెహోషాపాతును ఎదోము రాజును అతని యొద్దకు పోగా ముగ్గురు బయలుదేరి ఇప్పుడు ఎలీషా దగ్గరికి వెళ్ళారు. ఎలీషా ఇశ్రాయేలు రాజును చూచి, నాతో నీకు నిమిత్తమేమి, నీ తల్లిదండ్రులుంచుకొనిన ప్రవక్తల యొద్దకు పొమ్మని చెప్పెను. మరి ఇక్కడ మరి ఈయన ఎలీషా కోపం చేస్తున్నాడు. నీ తల్లిదండ్రులు ఆ యొక్క బయలుదేవతలు పూజించే వాళ్ళు కదా, వాళ్ళు పూజించే ఆ దేవతల దగ్గరికి వెళ్ళిపోయి ఎందుకు దేవుని దగ్గరికి, యెహోవా దేవుని దగ్గరకు వస్తున్నావని మరి అతను మాట్లాడినప్పుడు అతను అంటున్నాడు, అలాగనవద్దు, మోయాబీయుల యొక్క మమ్మల్ని అప్పగింపోవాలని యెహోవా రాజులమైన మా ముగ్గురిని పిలిచినని ఇశ్రాయేలు రాజు అతనితో అన్నప్పుడు ఇక్కడ కొట్టుకు వచ్చి కూడా నెగిటివ్ గానే మాట్లాడుతున్నాడు. మమ్మల్ని ఆ మోయాబీయులకు అప్పచెప్పటానికి మా ముగ్గురు రాజులను యెహోవా ఇట్టి విధంగా చేశాడు అన్నప్పుడు అప్పుడు ఎలీషా అంటున్నాడు, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు యూదా రాజైన యెహోషాపాతును నేను గౌరవము చేయని ఎడల నిన్ను చూచుటకైనను లక్ష్య పెట్టుటకైనా ఒప్పుకొనకపోదును. అసలు నువ్వు వస్తే గనక కనీసం నా ఇంటి గడప కూడా నిన్ను దొక్కనిచ్చేవాడిని కాదు. ఇశ్రాయేలు రాజుగా బయలుదేవతలు పూజించేవారుగా, దేవునిని నిర్లక్ష్య పెట్టిన వారుగా, దేవునికి అననుకూలంగా ప్రవర్తించే మిమ్మల్ని కనీసం నా కనిచూపు మేరకు కూడా రానిచ్చేవాడిని కాదు. యెహోషాపాతు వచ్చాడు గనక, దేవుని అందలి భయభక్తులు కలిగిన రాజు వచ్చాడు గనక అందుకు అతనిని గౌరవించటానికి నిన్ను కూడా నా ప్రాంగణంలోకి రానిచ్చానని ఇక్కడ ఎలీషా మాట్లాడుతున్నాడు. ఆ యెహోవా జీవముతోడు యెహోషాపాతును నేను గౌరవము చేయటానికి మరి నేనైతే నిన్ను అనుమతించానని మాట్లాడుతున్నాడు అని చెప్పు. అక్కడ ఒక మాట ఏం చెప్తున్నాడంటే, నా యొద్దకు వీణ వాయించగల ఒకనిని తీసుకుని రమ్ము. ఒకళ్ళు వచ్చి ఇక్కడ వీణ వాయిస్తే, దేవుని స్తుతి ఆరాధన జరిగితే దేవుడు తన ఆత్మ ద్వారా కార్యము బయలుపరుస్తాడు. ఇక్కడ చూడండి, దేవుడు మరి తన యొక్క వాక్కుని ప్రత్యక్షపరచటానికి ఆయన ఏం కోరుకుంటున్నాడంటే ఆరాధన కోరుకుంటున్నాడండి. ప్రార్థన చేసేదానికంటే కూడా స్తుతి ఆరాధన ద్వారా దేవుడు ఎక్కువ ప్లీజింగ్ అవుతున్నట్లుగా మనము చూడగలము. ఇలా ఇక్కడ ఎలీషా మొరపెట్టొచ్చు, అయ్యా ఈ ముగ్గురు రాజుల పరిస్థితి ఏంది, వీళ్ళకి నీళ్లు లేవంట, అంత సైన్యము ఎలా చేయాలన్న దేవుని దగ్గర మొరపెట్టొచ్చు. కానీ ఎలీషా ఒక సింపుల్ ట్రిక్ చెప్తా ఉన్నాడు. ఒక వీణ వాయించే వాడిని పట్టుకురండి, అతను వీణ వాయిస్తా ఉంటే దేవుడే మనకు జవాబిస్తాడని. వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను గనక అతడు ఈ మాట ప్రకటన చేసెను. యెహోవా హస్తమున దగ్గర కింద ఫుట్ నోట్స్ లో యెహోవా బలము. ఆ యొక్క ఆ వీణ అతను వాయిస్తా ఉన్నాడు. అతను ఎంతో మరి హుషారుగా, ఆయన ఎంతో తన్మయుడై ఆ వీణ వాయిస్తా ఉన్నాడు. దేవుని ఆత్మ అభిషేకము ఎలీషా మీదకి దిగి వచ్చిందండి. దిగి వచ్చి అది ఎలా వచ్చిందంట? యెహోవా హస్తము బలముగా అతని మీదకి దిగి వచ్చి ప్రకటన చేస్తున్నాడంట. అందుకే మనము కూడా దేవుని సన్నిధికి వెళ్ళి నిరంతరము స్తుతి ఆరాధన చేయాలండి. సమస్య ఉన్నప్పుడు ఆ స్తుతి ఆరాధన చేయటం ద్వారా దేవుడు ఎంత ప్లీజ్ అవుతాడో కదా. ఆ యొక్క స్తుతుల ద్వారా యెరికో కోటలు కూలిపోయినాయి. ఆ కోట గోడలు ఎంతో దుర్భేద్యమైన కోట గోడలు కదా. కేవలం స్తుతులు మరి మౌనంగా 6 రోజులు తిరిగారు. 7 రోజులు మరి ఆ యాజకులు బూరలు ఊదారు. ఇకంతే అందరూ పెద్ద కేకలు వేశారు. ఆ కోట గోడలన్నీ కూలిపోయినాయంట. అసలు అవి ఎంత దుర్భేద్యమైన కోట గోడలో కదా. కేవలం స్తుతుల ద్వారా బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నువ్వు ఒక దుర్గమును స్థాపించున్నావు. అంతేకాదు, ఈ స్తుతుల ద్వారా దేవుడు మనకు ఒక ప్రొటెక్షన్ని, ఒక కాపుదలని, మన చుట్టూ కూడా ఒక కోట గోడను పెడతాడండి. కోట గోడలను, విరోధంగా ఉన్న కోట గోడలను పడగొడతాడు. మన చుట్టూ కూడా అగ్నిరథ గుర్రాలను పెడతాడు, కోట గోడలను పెడతాడు. ఆ పౌలు సీలలు దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థించినప్పుడు ఆ జైలు గోడలు అసలు అవి బద్దలైపోయినాయి అంట. అబ్బా, ఎంత అద్భుతాలండి దేవుని స్తుతిస్తే. అందుకే దేవుడు మన ఒక టీముగా ఏర్పరిచి స్తుతి ఆరాధన ఏంటో దేవుడు మనకి నేర్పించాడు. హల్లెలూయా. ఒకప్పుడు ముమ్మరంగా ప్రార్థనలు చేసేవాళ్ళము, అసలు ప్రార్థనాత్మే లేకుండా ఉన్నాము, అసలు ప్రార్థన అనుభవం లేకుండా ఉన్నాము. కానీ దేవుడు మనల్ని ఈ స్తుతి ఆరాధన ద్వారా మన ఆత్మను నూతనపరిచి, మన ఆత్మలను అభిషేకించి, మన ఆత్మల్లో తన యొక్క అగ్ని కార్యము జరిగించి మనం స్తుతి ఆరాధన చేస్తుంటుండగా తిరిగి తన ఆత్మ అభిషేకము కుమ్మరించడమే కాదు, ప్రార్థించే ఆ విజ్ఞాపన చేసే ఆత్మను కూడా దేవుడు మనకి అనుగ్రహింప చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఎలీషా ప్రకటన చేస్తున్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే కాని వర్షమే కాని రాకపోయినను మీరును మీ మందలును మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. అబ్బా, దేవుడు చూడండి ఎంత అద్భుతకరుడు. అసలు అక్కడ వర్షం లేదంట, గాలి లేదంట, ఏమీ లేదు. జస్ట్ మీకు ఈ లోయ అంతా కూడా నీళ్లతో నిండిపోద్ది. అబ్బా, ఎలా ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? మరి దేవుని కార్యాలు, సృష్టికర్త అయిన దేవుడు కదా. సముద్రము పొంగుని అణిచివేశాడు ఒక మాట చేత. ఒక్క మాట చేత ఆకాశం నుండి వర్షాన్ని కురిపించాడు. ఒక్క మాట చేత మరి ఆకాశంలో ఉన్న ఆ వర్షాన్ని ఆపివేశాడు. మరి ఆ ఒక్క మాట ద్వారా మరి సూర్యచంద్ర నక్షత్రాలు కూడా ఆపివేశాడు. అబ్బా, దేవుని మాటకి, దేవుని ప్రవక్తల నోటి మాటకి ఎంత శక్తి ఉందండి. ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ ప్రవక్తల నోటి మాటను దేవుడు ఘనపరిచాడు. ఇప్పుడు ఎలీషా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. గాలి లేదు, వర్షము ఏమీ రాకపోయినా మీరు మీ మందలు, మీ పశువులు, మీ ఇక్కడ ఉన్నటువంటి మీ సైన్య సమూహం అంతా తాగటానికి ఈ లోయ నీళ్లతో నిండిపోద్ది. ఇక్కడ ఏం చేయాలంటే ఈ లోయలో గోతులు తవ్వండి, అవన్నీ కూడా నిండిపోతాయి అన్నప్పుడు, కానీ మీరు చేయవలసిన పని, మోయాబీలు దేవుడు మీకు చేతికి అప్పచెప్తాడు. మీరు చేయవలసిన పని ఏంటంటే, మీరు ప్రాకారముల ప్రతి పట్టణమును, రమ్యమైన ప్రతి పట్టణమును కొల్లబెట్టి మంచి చెట్ల నెల్లా నరికి నీళ్ల బావులన్నిటినీ పూడ్చి సమస్తమైన మంచి భూములను రాళ్లతో నెరిపివేయవలెను అని చెప్పి అక్కడ చెప్తా ఉన్నాడు. మరి ఆ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. జరిగిన అద్భుతం ఏంటంటే, ఉదయ నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండెను. హల్లెలూయా. నీళ్ళకి ఆరిజిన్ ఎక్కడో తెలియదండి మనకైతే. అనేకమైన నదులకి పలానా కొండల్లో పుట్టినవి, పలానా చోట నుంచి బయలుదేరి వచ్చినాయి, అక్కడ నుంచి ఇక్కడ నదులు మనకు వచ్చినాయని మనం చదువుకుంటాం. మరి చిన్నప్పుడు సోషల్ స్టడీస్లో మనం చదువుకున్నాం, ఫలానా నది ఫలానా చోట ప్రారంభించబడింది, అక్కడి నుంచి అది ప్రవాహంగా ప్రవాహంగా ఈ నదిగా ఇక్కడ వచ్చింది. ఒక గోదావరి, ఒక కృష్ణ, లేకుంటే ఇంకా ఏ నదులను ఉండని వాటికి ఒక ఆరిజిన్. అవి ప్రారంభించబడిన ఒక స్థలం ఉంది ఆ యొక్క ఆ నదులు ఊటకి.
కానీ ఇక్కడ ఈ నీళ్లు ఎక్కడ నుంచి ప్రారంభించబడినాయో తెలియదు, కానీ ఎదోము దేశంలో నుంచి ఆ మార్గములో వచ్చి దేశము నీళ్లతో నిండిపోయిందట. హల్లెలూయా! ఎంత అద్భుతకరుడైన దేవుడండి. ఏది అవసరత ఉందని మనం ప్రారంభించామో అని ప్రార్థన చేశామో నిశ్చయముగా దేవుడు అది అనుగ్రహింప చేస్తాడు. ఆయన చేపను అడిగితే మరి ఆయన పామునిచ్చిన, రొట్టెని అడిగితే రాతినిచ్చిన, అడుగు వారికి నిశ్చయముగా ఆయన అనుగ్రహింప చేయును కదా. హల్లెలూయా! మన దేవుడు అడిగితే ఇచ్చేవాడండి. అడుగు ప్రతివాడు పొందును. హల్లెలూయా! అది ఎంతగా నువ్వు అడుగుతావో ఆయన నీకు అనుగ్రహింప చేస్తాడు. ఆ సమయానికి నీకు ఒకవేళ అవసరం లేకపోతే దేవుడు అప్పుడు ఇవ్వడండి. ఎప్పుడో అవసరానికి ఈ ప్రార్థనకి జవాబు ఎక్కడో వస్తుంది. ఇక్కడ నీళ్లు అవసరం గనక దేవుడు తక్షణమే ఆ నీటిని ఎప్పుడు పంపించాడట? ఉదయ నైవేద్య సమయములో. వారు వేకునే ఆ నైవేద్యం అర్పిస్తా ఉన్నారంటే ఈ 5 గంటల నుంచి 6 గంటల వరకు ఈ ఉదయ అంటే సూర్యోదయము కొంతే చేసేది ఉదయ నైవేద్య సమయం అండి. నిజంగా మనము కూడా వేకునే లేచి దేవుడికి ప్రతి ఉదయము నైవేద్యంగా మన యొక్క స్తుతి ఆరాధన మనం సమర్పిస్తున్నామండి. విరిగి నలిగిన హృదయంతో ఆయనకి స్తుతి ఆరాధన చేస్తున్నాము. మరి ఆ మెండైన అభిషేకంతో దేవునికి స్తుతి ఆరాధన చేస్తా ఉన్నాము. ఇదే దేవునికి ఇష్టమైన బలిగా, ఆయన స్వీకరించే నైవేద్యంగా, దేవుడు ఆఘ్రాణించే సువాసనగా దేవుడు మన స్తుతి ఆరాధనను ఆయన అంగీకరిస్తా ఉన్నాడు. హల్లెలూయా! ఆస్వాదిస్తా ఉన్నాడు. మన మీద తన ఆశీర్వాదాల మరి జల్లు కుమ్మరింప చేస్తా ఉన్నాడు. ఉదయ నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు రాగా, ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండెను. తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చి ఉన్నారని మోయాబీయులు విని అల్పులేమి ఘనులేమి ఆయుధములు ధరించుకొనగల వారినందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిచిరి. ఇప్పుడు మోయాబు రాజుకు తెలిసిపోయింది, ఇటు విధంగా రాజులు బయలుదేరి వచ్చారు, ముగ్గురు రాజులు మరి యుద్ధ సన్నద్ధులై వచ్చారని ఆయన కూడా యుద్ధాన్ని సమకూర్చుకొని తన దేశపు సరిహద్దు యందు నిలిచారంట. ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తము వలె కనపడెను. ఈ నీళ్లు ఏదైతే ఈ లోయలో నుండిన నీళ్లు మరి 5 నుంచి 6 గంటల లోపల సూర్యోదయం సూర్యోదయము లోపల వచ్చిన నీళ్లు అవతల వాళ్ళకి ఉదయకాలం ఆ సూర్యుడు ఉదయించినప్పుడు ఆ కిరణాలు, ఆ యొక్క సూర్యుని యొక్క కిరణాలు కదా, ఉదయకాలము ఎర్రగా ఉంటాడు సూర్యుడు, ఆ కిరణాలు ఈ నీటి మీద పడినప్పుడు వాళ్ళ వైపు కటాట అవి రక్తంగా కనపడిందంట. అది అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తము వలె కనపడెను కనుక అది రక్తము సుమ. రాజులు ఒకరినొకరు హతము చేసుకొని మరి వారు నిజముగా హతులైపోయి మోయాబీయులారా దోపుడు సొమ్ము పట్టుకుందము రండని చెప్పుకొని వాళ్ళేమనుకున్నారు, దేవుడు వారికి ఆ యొక్క నీళ్లను రక్తంగా కనపరిస్తే వాళ్ళు అబ్బా ఎంత సంతోషిస్తున్నారంటే, ఈ రాజులు ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు పోట్లాడుకొని ఒకళ్ళనొకళ్ళు హతం చేసుకున్నారు, అందుకే అంత రక్తం ఏరులై పారుతా ఉంది, అది మనకంత మరి తళతళ కనిపిస్తుందని వాళ్ళు చాలా సంతోషించి ఇశ్రాయేలు వారి దండు దగ్గరకు రాగా ఇశ్రాయేలు లేచి వారిని హతము చేయుచుండిరి గనక మోయాబీయులు వారి ఎదుట నిలువలేక పారిపోయిరి. ఇశ్రాయేలీయులు వారి దేశములో చొరబడి మోయాబీయులను హతము చేసిరి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి దేవుని యొక్క స్ట్రాటజీ, దేవుని యొక్క కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూడండి. అసలు మానవుని హృదయము, మానవుని యొక్క దృష్టిని దేవుడు ఎట్టి విధంగా క్షణమాత్రంలో మళ్ళింప చేస్తాడో చూడండి. మన మీదకి వచ్చే దుష్టుడు కూడా ఇట్టి విధంగానే దేవుడు ఏమరపాటు చేసేస్తాడండి. అదంతా వాళ్ళకి ఆ నీళ్లు, ఆ చక్కగా నీళ్లు ఉదయకాలము ఆ నీరెండ, ఉదయకాలపు ఎండ, ఉదయకాలపు సూర్యోదయపు ఎండ అక్కడ పడి అది చక్కగా అద్భుతంగా తళతళలాడుతూ మరి ఆ ఎరుపు రంగుతో ఉంటే అది వారికి బ్లడ్గా కనిపించడం, రక్తంగా కనిపించడం, వారు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మరి సిద్ధపాటు లేకుండానే యుద్ధానికి వచ్చి వేయటం, వారందరూ కూడా నిలువలేక ఇశ్రాయేలీయుల ఎదుట నిలువలేక పారిపోయారు. మరి వీరందరూ కూడా యుద్ధంలో ముగ్గురు రాజులు గెలుపొందుతున్నట్టుగా మనము చూడగలము. దేవుడు మన పక్షాన యుద్ధాలు చేయవాడండి. ఏ విధము చేతనైనా కూడా ఆయన మనల్ని గెలిపిస్తాడు. మన శత్రు సైన్య సమూహం నుండి మనల్ని విడిపిస్తాడు, మనకు జయమిస్తాడు. ఎవరైతే మన మీదకి దండెత్తి వచ్చారో వారిని నిర్మూలన చేస్తాడండి. మన పక్షాన యుద్ధములు చేయు యుద్ధ శూరుడైన యెహోవా మనతో ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడండి. ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడుగా, ప్రతి పరిస్థితిలో మన వెన్నంటే ఉండి మన యుద్ధాలు చేయువాడుగా, మనల్ని గెలిపించువాడుగా, మనల్ని విడిపించువాడుగా దేవాది దేవుడు ఉన్నాడండి. మనం చేయవలసింది ఆయన మీద ఆయనను విశ్వసించుట, ఆయన మీద గురి కలిగి ఆయననే స్తుతించి ఆరాధించుట, ఆయననే ప్రార్థించి మొరపెట్టుట, ఇది మనం చేసినప్పుడు నిశ్చయంగా దుష్టుడు ఏ మార్గము నుండి వచ్చినా, వాడు చేతబడి రూపంలో వచ్చాడా, చీకటి రూపంలో వచ్చాడా, ఆకాశమండల దురాత్మల రూపంలో వచ్చాడా, వాడు ఏ రూపంలో ఎవడెవడినో ప్రేరేపించి ఆ స్ట్రాటజీతో వచ్చాడా, అవన్నీ కూడా యేసు నామములో నిర్మూలమైపోవాల్సిందే. దేవుడు మనకు బయలుపరుస్తాడు, ముందుగానే బయలుపరుస్తాడు. ఎక్కడి నుంచి కీడు రాబోతుందో దేవుడు ముందుగానే బయలుపరుస్తాడు. మనం ఆత్మలో సిద్ధపాటుతో మనం ఉన్నామా, అవన్నీ కూడా పటాపంచలైపోతాయి, అవన్నీ కూడా ఆ దుష్టుని క్రియలన్నీ కూడా నిర్మూలమైపోతాయి. హల్లెలూయా. నిజంగానే మా జీవితం మీద దుష్టుడు పెట్టిన ఆ విల్లు, ఎక్కువ పెట్టిన విల్లు ఎన్ని రకాలుగా మమ్మల్ని హింసించాలని, మా ఆత్మీయ అభివృద్ధిని, మా శారీరక అభివృద్ధిని, లేకుంటే మా ఆర్థిక అభివృద్ధిని ఎంత విధాలుగా కొల్లగొట్టాలని వాడు ప్రయత్నించాడు. ఎన్ని ప్రయోగాలు మా మీద చేయబడినాయో, మా ప్రాణాత్మ దేహాల మీద, లేకుంటే మా జీవితాల మీద, మా కుటుంబం మీద దుష్టుడు ఎన్ని విధాల ప్రయత్నాలు చేశాడు. అవన్నీ కూడా నిర్మూలమైపోయినాయండి. అవన్నీ అవిరోధమైన కార్యాలన్నీ కూడా అగ్నితో కాల్చబడినాయి. దేవుడు ఎప్పటికప్పుడు మాకు బయలుపరచుట, అవన్నీ కూడా విరిగిపోనట్లుగా ప్రార్థన చేయుట, కాల్చివేయుట, అవన్నీ మా మీదకి రాకుండానే వాళ్ళు ఏదైతే సిద్ధపడుతున్నారో, ఏదైతే కీడు ప్రేరేపిస్తా ఉన్నారో అవన్నీ కూడా దేవుడు నిర్మూలం చేసి వేస్తా ఉన్నాడు. హల్లెలూయా. మన దేవుడు ఎంత ప్రేమమయుడైన దేవుడండి. ఆయనకు అనుకూలంగా మనము జీవించగలిగితే చాలు, నిశ్చయంగా ఆయన మన పక్షాన యుద్ధాలు చేస్తాడు. మనకు విరోధమైన కార్యాలన్నిటిని కూడా నిర్మూలన చేస్తాడు. మనకి క్షేమమిస్తాడు, సమాధానమిస్తాడు, నెమ్మదిస్తాడు. అంతేకాదు, మన పక్షాన యుద్ధాలు చేసి మనల్ని గెలిపించి విజయ పథంలో మన ముందుకు నడిపింప చేస్తాడు. మరి మన అవసరతలు, ఏది అవసరత గురించి మనం ప్రార్థించామో, ఇక్కడ వారికి ఉన్న అవసరత, నీటి అవసరతను దేవుడు అద్భుత రీతిలో తీరుస్తా ఉన్నాడు. మన కొరతలు, మన అవసరతలు అన్నీ కూడా ఆయన కృప మహదైషంలో నుంచి మన ప్రతి అవసరత తీర్చబడుతుంది. అది కరువైనా కూడా దేవుడు మనల్ని కరువులో సజీవులుగా కాపాడుతాడు. అంతేకాదు, మన యొక్క కొరతలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. సర్వ సమృద్ధితో మన కుటుంబాలను నింపుతాడు. అటు దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన నిరంతరము స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, ఆయన కనుసన్నల్లో మెదుగుతూ ఇటువంటి విజయాలు, ఇటువంటి దీవెన ఆశీర్వాదాలు పొందుకోవటానికి దేవుడు మనందరికీ తన కృప అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.